ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 12వ వచనంలో ఈ విధంగా రాయబడినది: ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతివానికిచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది అని ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. పరిశుద్ధత కలుగుటకై మన జీవితములో, పరిశుద్ధత కలుగుటకై మన జీవితములో నీవు నేను దేవునికి దాసులుగా అప్పగించుకున్నట్లయితే ప్రభు అంటున్నాడు కదా, ఇదిగో నేను త్వరగా వచ్చినప్పుడు మీ మీ క్రియలను బట్టి, మీ పరిశుద్ధ జీవిత క్రియలను బట్టి నేను మీ కొరకు సిద్ధపరిచినటువంటి జీతమును నేను మీకు ఇచ్చెదను అని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. ఇది నాన్న దేవుడు మనకు అనుగ్రహించినటువంటి జీతము. దేవుడు వాటిని మన కొరకు భద్రపరిస్తే మనము వాటిని స్వీకరించటానికి సిద్ధముగా ఉన్నామా? దేవుడు మనకు అనుగ్రహించే పరిశుద్ధ జీవితము ఎంత గొప్పదనంటే అది దేవుడే మనకు అనుగ్రహించాలి. అది దేవుని ఆశీర్వాదము వలన మనము పొందుకున్నటువంటి వారముగా ఉన్నాము.